సర్వమత సమైక్యతే రంజాన్ ప్రత్యేకత అని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే Palla Srinivasa Rao అన్నారు. గాజువాక కణితి రోడ్డు అజీమాబాద్ సుని జామా మసీద్లో ఫరీద్ కుటుంబం ఇచ్చిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కులమతాలకు అతీతంగా గాజువాకలో రంజాన్ వేడుకలు, ఇఫ్తార్ విందు కార్యక్రమాలు జరగడం సర్వమత సమైక్యతతో ఉండడానికి నిదర్శనమని అన్నారు. ముస్లింలకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. అజీమాబాద్ మసీద్ పునర్నిర్మాణం కోసం కావాల్సిన సహకారాన్ని అందిస్తామని తెలిపారు.
ఈరోజు మరి గాజువాకలో ఉన్నటువంటి అజీమాబాద్ ఒక మన పాత ఊరిది. ఈ ఊరు దగ్గర ఎప్పుడో మరి మసీదు నిర్మాణం చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈరోజు ఇఫ్తార్, ఈ పవిత్ర రంజాన్ మాసం కనుక ఇక్కడ ఫరీద్ ఫ్యామిలీ వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఇఫ్తార్ విందు చేయడం జరిగిందండి. అందులో మేము పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఈరోజు ఇక్కడ ఎక్కువగా ఈ గ్రామంలో, ముఖ్యంగా అజీమాబాద్ గ్రామంలో ముస్లిం సోదరులు ఉన్నారు. వారికి ఈ మసీదు మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని ఒక ఆలోచన పెద్దలు చెప్పారు. ఖచ్చితంగా ఈ సందర్భంగా మసీద్ నిర్మాణానికి శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేస్తున్నాం. దీంతో పాటు అలాగే షాదీఖానా కూడా గతంలో మేము ఎమ్మెల్యే కింద ఉన్నప్పుడే ఆ ఫైల్ మూవ్ చేసాం. ఈసారి ఖచ్చితంగా నా హయాంలో షాదీఖానా కూడా నిర్మాణం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ఇది చాలా పవిత్రమైనటువంటి నెల. చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఈ నెలంతా కూడా ఉపవాసం చేసి ప్రపంచ శాంతిని ఆకాంక్షిస్తూ చేస్తుంటారు. కనుక ఖచ్చితంగా ఆ పూజలన్నీ ఫలించాలని, ఈ ప్రాంతం సుఖ శాంతులతోని సుభిక్షంగా ఉండాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే వారికి ఏ అవసరం ఉన్నా సరే మేము అందుబాటులో ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.